Welcome back to our channel. ఈరోజు మనం fish egg fry చేసుకుందామండి. దానికి ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అవి చితకకుండా అలా తెచ్చినట్టు అలా పెట్టేసుకోవాలి. స్టవ్ మీద శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని నీరంతా పోయేలా వేగనివ్వాలి. ఆయిల్ వేసుకోకూడదండి, ఆవిరిలో వేసుకున్నట్టు వేసుకోవాలి. ఫస్టే కదుపుకోకూడదు, కొంచెంసేపు ఆవిరిలో ఇదైన తర్వాత అప్పుడు కదుపుకోవాలి జాగ్రత్తగా.
ఈ వాటర్ అంతా పోయినాయి కదండి, ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి. కొంచెం ఇలా మనకు గట్టి పడుతుంది కదా, గట్టి పడినప్పుడు మనం ఫ్రై చేసుకుంటానికి, ముక్క చేసుకుంటానికి బాగుంటుంది. కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత మనం పీసులుగా కట్ చేసుకుందాం. ఇలా వేగుతున్నప్పుడు మనం టర్న్ తిప్పుకోవాలండి. ఇలా వేగిన తర్వాత అండి మనం అట్ల కాడతోనే ఇలా కట్ చేసుకోవచ్చు. ముక్కలు పీసులు పీసులుగా కట్ చేసేసుకొని అట్లా కట్ చేసుకుంటే మనకు బాగా వేగిద్ది. అంటే ఇలా అది ముందే మనం ఇలా వచ్చింది కదా, అలా కాకుండా మొత్తం విడదీసి చేస్తే బాగోదు ఫ్రై. చూడండి ఇలా అయిపోద్ది పొడి పొడిగా. నిదానంగా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఈరోజు సాయంత్రం వెళ్దాం. చక్కగా ఇలా వేగింది కదండి ఎర్రగా. తగినంత ఉప్పు వేసుకొని కారం వేసేసుకుందాం. కొంచెం ఒకసారి కలిపేసుకొని కారం వేసిన తర్వాత కొంచెం ముక్కలు పట్టేలాగా వేగనిద్దాము 5 నిమిషాలు. కొంచెం 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలండి. ఎంతో రుచికరమైన చేపల జన వేపుడు రెడీ అయింది. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో. Thanks for watching. Thank you friends.